Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Kancharla Bhupal Reddy Nalgonda మాజీ శాసనసభ్యులు సహకారంతో BRSparty కార్యాలయంలో నల్గొండ జిల్లా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో పన్నెండవ ఇంటర్ డిస్టిక్ యోగాసన champion two thousand twenty five క్రీడా పోటీలు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పుల్లారావు, రావుల శ్రీనివాసరెడ్డి, మనోహర్, సైదారెడ్డి, నాగార్జున, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయి పన్నెండవ స్టేట్ యోగా కాంపిటీషన్ నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కాంపిటీషన్కి ముఖ్య అతిథిగా మరి స్థానిక ఎక్స్ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారు మరియు ఎక్స్ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి గారు, డాక్టర్ పుల్లారావు గారు వచ్చి మరి ఈ యోగా పోటీలను తిలకించడం జరిగింది. ఆఫ్టర్ గెలుపొందినటువంటి విద్యార్థి కాంపిటేటర్స్ అందరికీ సర్టిఫికెట్స్ బహుకరించడం జరిగింది. మరి ఈ కాంపిటీషన్లో గెలుపొందిన కాంపిటేటర్స్ నేషనల్లో మరి మైసూర్లో జరగబోయే నేషనల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కాంపిటీషన్ని అబ్జర్వ్ చేయడానికి రాష్ట్ర స్థాయి నుంచి మరి రెఫరీస్ రావడం జరిగింది. అందులో జాల మనోహర్ సార్ గారు, ఇండియా జనరల్ సెక్రటరీ గారు, అలాగే సిద్ధారావు సిద్ధారెడ్డి సార్ గారు రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఈ కాంపిటీషన్ సజావుగా జరిగాయి. మరి నాకు ఇంపార్టెన్స్ ఇచ్చి మరి నల్గొండలో రాష్ట్ర స్థాయి యోగా పోటీలను నిర్వహించడానికి అవకాశం కల్పించినందుకు స్టేట్ ఆర్గనైజేషన్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే డిస్టిక్ యోగా అసోసియేషన్ నుంచి మేము మళ్ళీ స్టేట్ వాళ్ళకు నేషనల్ ఇంకోసారి ఇచ్చినా మేము ఘనంగా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మా స్టేట్ యోగా జిల్లా యోగా అసోసియేషన్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
పన్నెండవ ఇంటర్ కాలేజ్ యోగాసన స్పోర్ట్స్ అండ్ కాంపిటీషన్ జరగడం కూడా చాలా అదృష్టంగా ఉంది. దానికి మరి చాలా మంది అనేక జిల్లాల నుంచి కూడా యోగా చేసిన మిత్రులు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా నల్గొండలో శిక్షణ ఇస్తున్నటువంటి నాగార్జున గారు, వారి వారి టీం కూడా అత్యున్నతమైన అతి సుందరమైన విన్యాసాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇతర జిల్లాల నుంచి కూడా చాలా మంది మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్నారు. సరే, గౌరవ అతిథులు కంచర్ల భూపాల్ రెడ్డి గారు చెప్పిన చెప్పినట్లు మరి యోగాసనాల ద్వారా ఆరోగ్య పరిరక్షణే కాకుండా మరి ఒక క్రమశిక్షణ, ఒక ఏకాగ్రత, మరి తెలివిని, దేహదారుఢ్యాన్ని పెంచుకోవడం, మరి భవిష్యత్తులో మరి మనకున్నటువంటి వనరులతో పాటు ఈ చదువుతో పాటు మరి యొక్క యోగా కూడా చేసినట్లయితే ఖచ్చితంగా ఇది ఒక ఆనవాయితీగా రావాలి. క్లాస్ రూమ్లో ఇతర దేశాల్లో చేసినట్టు స్పోర్ట్స్లా ఉన్నట్టు యోగాసనాలు కూడా ఒక క్లాసు క్లాసులుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, దీనికి నల్గొండలోనే ప్రాతినిధ్యం జరగటం, కాంపిటీషన్కి సారథ్యం వచ్చినటువంటి మరి మనోహర్ గారు, అలాగే రావుల శ్రీనివాసరెడ్డి గారు, ఇతర మిత్ర బృందానికి, నాగార్జునానికి ముఖ్యంగా ప్రతి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.
నేను మా యోగా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే అడగగానే కాదనకుండా ముందుకొచ్చి ఈ యోగా పోటీలు నిర్వహిస్తున్నందుకు వారికి మేము సభాముఖంగా మా సంఘం తరఫున యోగా క్రీడాకారుల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. రాష్ట్రం మొత్తం మీద దాదాపు ముప్పై ఐదు పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క సంవత్సరాలు మొదలుపెట్టి నలభై ఐదు సంవత్సరాల వరకు మహిళలు పురుషులు ఇద్దరు కూడా దాదాపు వందకు పై చీలుకు క్రీడాకారులు క్రీడాకారులు పాల్గొన్నారు. వాళ్ళ ప్రదర్శనను బట్టి మంచి ప్రదర్శన ఇచ్చి రేపు జాతీయ స్థాయిలో మైసూర్లో జరుగుతున్న యాభైవ జాతీయ స్థాయి యోగా పోటీలకు అర్హత సాధించి మన రాష్ట్రం తరపున మన పేరు ప్రఖ్యాతలు నిలబెడతారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మన యోగా క్రీడకు ఇంతకు ముందులాగా ఇప్పుడు కూడా ప్రాధాన్యత కల్పిస్తూ యోగా క్రీడాకారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగరీత్యా వాళ్ళకు స్పోర్ట్స్ కోటాలో లబ్ధి చేకూరాలని నేను మనవి చేస్తున్నాను. అట్లాగే క్యాష్ ఇన్సెంటివ్స్ కానివ్వండి, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనే క్రీడాకారులకు వాళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
నల్గొండ జిల్లా BRSparty కార్యాలయంలో పన్నెండవ రాష్ట్ర స్థాయి యోగా పోటీలు మరి ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో చాలామంది కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు డాక్టర్ మల్లారావు గారు, రాష్ట్ర యోగా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మనోహర్ గారు, మరి అదేవిధంగా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మరి చాలా సంతోషం. యోగా అనేది మరి చిన్న వయసు నుండే యోగా కార్యక్రమాల్లో పాల్గొంటే మరి ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా చిన్న వయసులో యోగా నేర్చుకుంటే అరవై ఏండ్లు, డెబ్బై ఏండ్లు, వందేళ్ళకైనా మరి మనిషిని యోగంగా ఉంచుతుంది ఆ యోగా. మరి అందుకే చదువుతో పాటు చదువు కన్నా ముఖ్యంగా ఇప్పుడు యోగాని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా చదువుకి ఏ విధంగానైతే మనం ప్రాధాన్యత ఇస్తామో అట్లనే స్పోర్ట్స్, యోగాను కూడా ఆ విధంగానే ఇంకా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే యోగా ద్వారా మనిషికి క్రమశిక్షణ, అదేవిధంగా ఆరోగ్యం, మరి అదేవిధంగా అన్ని విధాల మరి కాపాడుతుంది ఆ యోగా. మరి అందుకే మరి ఇలాంటిది మరి ప్రభుత్వ పరంగా ఇంకా ముందుకు తీసుకపోతే బాగుంటుంది. అటు ప్రైవేట్ స్కూల్స్, కాలేజీలు కానీ, మరి అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్, మరి అదే డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలలో కూడా యోగాని పోటీలైనా పెట్టి ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా మరి తెలియజేసుకుంటూ, మరి ఇంకా స్పోర్ట్స్ని కానీ యోగా కానీ ఇవన్నీ కూడా మనిషికి మానసిక ఉల్లాసాన్ని ఇవ్వడానికి, మరి మానసిక ఆనందాన్ని ఇవ్వడానికి, మనిషిలో ఉత్సాహాన్ని పెంచడానికి మరి స్పోర్ట్స్ కానీ యోగా అని ఉపయోగపడుతుంది. మరి ఖచ్చితంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి అటు స్పోర్ట్స్ని కానీ అదేవిధంగా యోగాని కానీ ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితులు కూడా మనందరూ కూడా తెలుసు. మరి గతంలో యోగాకు సంబంధించినటువంటి వారి విద్యార్థులకు కూడా మరి క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి సందర్భం కానీ, మరి స్పోర్ట్స్కు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా అన్ని రకాల ఆర్థికంగా మరి అదేవిధంగా వారికి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి కానీ గుర్తు చేస్తూ, మరి ఇప్పుడు కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకెక్కువ మరి బాధ్యతాయుతంగా బాధ్యత తీసుకొని ముందుకు పోవాల్సినదిగా కోరుతూ, మరి అదేవిధంగా నల్గొండ జిల్లాలో కూడా మరి ఇంకా యోగా కానీ అదేవిధంగా స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ప్రతి యాక్టివిటీస్లో మరి కంచర్ల భూపాల్ రెడ్డిగా పాత్ర ఉంటుందని కూడా, ప్రోత్సాహం ఉంటుందని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.